సరే, కాసేపు మీరు అన్నట్టు ఎవ్రీ ఇయర్ ఇలా కొంతమంది ఆధ్యాత్మికవేత్తలు ఎవరైతే ఉన్నారో పంచాంగాలు చెప్తూ ఉంటారు కదా. నాకు ఇప్పుడు ఈ astrology తో పాటు సైన్స్ ఎలా ముడిపడి ఉందో చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు ఏదైతే మేషరాశి అన్నారో, ఏదైతే సింహరాశి అన్నారో మన వాళ్ళు ముందే కనిపెట్టారు. కానీ అదే సైంటిఫికల్గా చెప్పాలంటే సెలెస్టియల్ ఈవెంట్స్, ఇప్పుడు మనకి పైన ఒక 4 నక్షత్రాలు వరుసగా కనిపిస్తున్నాయంటే అది వృషభ రాశిలో ఉంది, ఆ షేప్లో ఉంది కాబట్టి అది ఇందులోకి వెళ్తుంది, గురుడు సంథింగ్ దీనిలోకి వెళ్తాడు అని చెప్తున్నారు కదా. అది మనం కనిపెట్టినా సో వేరే వాళ్ళు కూడా అది పాటిస్తున్నారు, కానీ మనం దాన్ని ugadi అంటున్నాం, వాళ్ళు ఒక పేరు పెట్టుకొని చేస్తున్నారు కదా. తేడా ఏముంది అంటున్నారు. కానీ మనం ఎందుకు అంటే జనాలకి ఈ రాశి ఇందులోకి వెళ్తుంది, ఈ ప్లానెట్ ఇందులోకి వెళ్తుంది అని చెప్పి భయపెట్టడం కాకపోతే దీన్ని ఏమంటారు అంటారు?
లేదు, చూడండి, మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్ శాస్త్రం ఇదే పాజిటివ్ సైన్స్. నేను మళ్ళీ చెప్తున్నాను, నేను జ్యోతిష్యం నేర్చుకుని ఏ రోజు జ్యోతిష్యం మీద ఇక్కడ జ్యోతిష్యం చెప్పబడినని బోర్డు పెట్టను. మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్ శాస్త్రం అనేది పాజిటివ్ సైన్స్. నా లైఫ్లో కూడా కష్ట సమయాల్లో నన్ను ఆదుకుంది జ్యోతిష్యం. నేను చెప్తున్నాను, జ్యోతిష్యం ఎందుకు పాజిటివ్ సైన్స్ అంటే అసలు మన వాళ్ళు కాలాన్ని అనాలిసిస్ చేశారు. ఏ ఇతరులు కూడా కాలాన్ని అనాలిసిస్ చేయలేదు. అందరూ కూడా E = mc² time అని మాట్లాడతారు, కానీ ఆ టైంని కూడా మన వాళ్ళు చాలా డీటెయిల్గా అనాలిసిస్ చేశారు. ఏ సమయం మంచిది, ఏది కాదు, ఏది బాగుంది, ఏది బాగోలేదు అనేటువంటి విషయాల్ని అధ్యయనం చేసినటువంటి గొప్ప ధర్మం సనాతన ధర్మం, హిందూ ధర్మం. అటువంటి గొప్ప విషయాలు అందించినటువంటి వారు మన ఋషులు. వారు ప్రతిదీ కూడా ఒక శాస్త్రబద్ధం ప్రామాణికంగా ఇచ్చారు, ఏది పడితే అలా కాదు. అసలు ఏదైతే మీరు ఈరోజు నవగ్రహాలు నక్షత్రాలు అంటున్నారో ఆ రోజుల్లోనే ఏ టెలిస్కోప్ వంటివి లేకుండా, ఏ సాధనాలు లేకుండా ఈ ఋషులు ఎలా కనుక్కున్నారు? అసలు జ్యోతిషం కూడా అనేది ఏంటంటే మన నక్షత్రాలు మన గ్రహాల కాంతి ద్వారా ఈ భూమి మీద పడితే, ఆ భూమి మీద పడినప్పుడు ప్రతి ప్రాణి మీద, పశుపక్షాదుల మీద, అలాగే కొన్ని వాటి మనస్తత్వాల మీద ఎలాంటి ప్రభావాలు ఉంటాయనేటువంటిది చెప్పేదే జ్యోతిషం. నేను ఉదాహరణకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఒక పుస్తకాన్ని తయారు చేస్తున్నాను అంటే అది ఇంకెంతకాలం సమయం పడుతుందో తెలియదు. నా లెక్కలో 21వ శతాబ్దానికి 22వ శతాబ్దానికైనా సరే మానవులు కుజగ్రహం మీదకి ప్రవేశిస్తారు. అప్పుడు కుజగ్రహం మీదకి ప్రవేశించినప్పుడు ఆ కుజగ్రహం భూమిలా తయారవుతుంది, దాని చుట్టూరు కూడా నవగ్రహాలు ఉంటాయి. భూమి నుంచి వచ్చేటువంటి కిరణాలు కూడా దాంట్లో ఒక గ్రహం మీద నుంచి వచ్చేటువంటి కిరణాలు ఉంటాయి. ఆ గ్రహం మీద జ్యోతిష్య ప్రభావాలు ఎలా ఉంటాయి అనేటువంటిది నేను అధ్యయనం చేసి పుస్తకం తయారు చేస్తున్నాను.
హ్మ్.
అంటే నేను ఎందుకు చెప్తాను, ఇదే గొప్ప అని కాదు, ఇది నిజంగా మన ఋషులు ఏ కోణంలో ఆలోచించారో నేను ఆ కోణంలో మూలాలు పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను, అర్థం చేసుకోండి. నేను అంత గొప్పవాడిని కాదు, కానీ నేను కనుక ఆ స్థాయి చేయగలిగితే, అది పట్టుకునేటువంటి ప్రయత్నంలో కొంచెమైనా పట్టుకోగలిగితే నా జన్మ ధన్యమని భావిస్తూ మన ఋషులు మునులు అంత డీప్ అనాలిసిస్ చేశారు.
హ్మ్.
దాంట్లో ఈ అనాలిసిస్లో కొంతమంది సాధన ద్వారా తెలుసుకుని ఉన్నాయి, భగవంతుడి ద్వారా తెలుసుకున్న కొన్ని వేదాల ద్వారా తెలుసుకుని ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ జ్యోతిషం అనేది ఇప్పుడు అప్పుడు చెప్పింది కదా. మనకి ఇదే ugadi తర్వాత చైత్రమాసంలో శ్రీరామనామం వస్తుంది.
హ్మ్.
రాముల వారు చైత్రమాస శుక్లపక్ష నవమి తిథి రోజు ఆయన జననం జరిగింది. రామాయణంలో చెప్పిన విషయం చెప్తున్నాను. రాముల వారి జననం జరిగినప్పుడు ఆయనది కర్కాటక రాశి, కర్కాటక లగ్నం. లగ్నంలో గురుచంద్రులు మహాగజకేసరి యోగం ఉంది. గురుచంద్రులు, గురుడు కర్కాటకంలో ఉచ్చ, చంద్రుడు కర్కాటకం స్వక్షేత్రం, అక్కడ గురుచంద్రులు కలిసి ఉండడం.
హ్మ్.
ఆయన లగ్నం నుంచి ఏడో ఇంట్లో కుజుడు మకరంలో ఉచ్చక్షేత్రంలో ఉండడం, మేషంలో రవి బుధులు బుధాదిత్య యోగంతో ఉచ్చక్షేత్రంలో ఉండడం, శుక్రుడు భాగ్యంలో మీనంలో ఉచ్చక్షేత్రంలో ఉండడం, ఇవన్నీ రాముల వారి జాతక చక్రం గురించి రామాయణం స్పష్టంగా చెప్పింది.
హ్మ్. హ్మ్.
అంటే రామాయణ కాలంలో చెప్పినటువంటి వాల్మీకి ఇచ్చినటువంటి రామాయణంలో కూడా ఈ నవగ్రహాల గురించి, ఈ జాతక చక్రాల గురించి ఉన్నాయి. అందువల్ల వాళ్ళు చెప్పింది ఇది అని కాదు, ఇది మన సనాతన ధర్మం ఎప్పుడు పుట్టిందో ఎవరికి చెప్పలేనిది, సనాతనమైనది, దీనికి ఆది అంతు ఎవరు చెప్పలేరు.
హ్మ్.
అలాంటి సనాతన ధర్మంలో ఈ విషయాలు ఎప్పటి నుంచో ఉన్నాయి. అది కొంతమంది మూర్ఖంగా వాదించినా తప్పుడుగా చెప్పినా దాని విషయం మీద మనం వాదించిన అనవసరం, కానీ మనకి ప్రమాణాలు దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయి. మధ్యలో ఎంతోమంది దాన్ని ఏమంటారు, రామేశ్వరం దగ్గర నుంచి శ్రీలంకకి వెళ్ళేటువంటి దారే లేదని అన్నారు, యాడమ్స్ బ్రిడ్జ్ అన్నారు, మళ్ళీ ఇది రామాయణం కాలంలో అంటున్నారు, ద్వారక లేదన్నారు, ద్వారక ఉందంటున్నారు, ప్రధానమంత్రి వద్ద నుంచి కూడా వెళ్ళొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్ల కాలమే దానికి సమాధానం చెప్పాలి. కానీ ఏంటంటే ఆ సమాధానం చెప్పే టైంకి మనలో చాలా ఇంకా అప్పటికే చాలా మార్పులు వచ్చి అప్పటికి ఇంకా మార్పులు వస్తే అది కొంచెం ఇబ్బందికరమైనటువంటి స్థితిలో ఉండొచ్చు.
హ్మ్. ఇబ్బందికరమైన స్థితిలో.